ఈ నెల 13న జరిగిన సార్వత్రిక ఎన్నికల తర్వాత జరిగిన సంఘటనలు, తీసుకోవాల్సిన భద్రతా చర్యలపై విశాఖపట్నం రేంజ్ పరిధిలోని విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల ఎస్పీలు, ఇతర పోలీసు అధికారులతో విశాఖ రేంజ్ డిఐజి విశాల్ గున్ని విజయనగరం జిల్లా పోలీసు కార్యాలయంలో గురువారం సమీక్షా సమావేశం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా విశాఖపట్నం రేంజ్ డిఐజి విశాల్ గున్ని మాట్లాడుతూ, గత 2 మాసాలుగా రేంజ్ పరిధిలో పోలీసులు, అధికారులు, సిబ్బంది కష్టపడి ప్రణాళికాబద్ధంగా క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా పనిచేయటం వల్ల ఈ నెల 13న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో చిన్న చిన్న సంఘటనలు మినహా ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోగలగమని, అందుకు కృషి చేసిన అధికారులు, సిబ్బందిని ఆయన అభినందించారు. ఎన్నికల తర్వాత మన ప్రాంతం ప్రశాంతంగా ఉందన్న నిర్లక్ష్యం వద్దని, మరో 15 రోజులు ప్రతి ఒక్కరూ ఇదే స్ఫూర్తి, నిబద్ధతతో పనిచేయాలని ఆదేశించారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నాయని, మన ప్రాంతంలో ఎటువంటి శాంతి భద్రతల సమస్యలు ఉత్పన్నం కాకుండా క్షేత్రస్థాయిలో మరింత సమర్థవంతంగా పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు.
ప్రతి ఒక్క ఎస్ఐ ఈరోజు వీడియో కాన్ఫరెన్స్లో ఎవరు ఎస్హెచ్ఓస్ జాయిన్ అవుతున్నారు, CIs, all the SDPOs who are present here, all the additional SPs, ASPs, and most importantly all the SPs here, Radhika, Murali, Deepika and Vikrant. Under their leadership చాలా చక్కగా చేశారు మీరు. Let me also put it on record, ఈ రాష్ట్రం మొత్తం ఈరోజు మనం చూసుకుంటే దేవుడి దయ వల్ల, మీ హార్డ్ వర్క్ వల్ల, let me put it this way, because of our men, especially our PCs, home guards, SIs, ASIs, ప్రతి ఒక్కరు కూడా గ్రౌండ్ మీద పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఆఫీసర్స్ హార్డ్ వర్క్ వల్ల without any incident, without any major incident, the elections have gone peacefully in our Vizag range. So let us have a round of applause to all the officers here. Strong room దగ్గర నుంచి 200 meters morning నుంచనే you should ensure your patrolling parties don't allow crowd build-up. మీరు మార్నింగ్ నుంచి క్రౌడ్ బిల్డప్ అలౌ చేస్తే కంప్లీట్ రిజల్ట్స్ అయిన తర్వాత మళ్ళీ చాలా ఎక్కువ పెరుగుతుంది. Then again అవతల వీరు ఉంటారు, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇంకొక పార్టీ ఉంటారు. సో అన్ని ఫేస్ టు ఫేస్ వస్తారు. So please ensure that crowd buildup does not happen. High rise buildings నా మ్యానింగ్ చేయడము, స్పెషల్ పార్టీస్తో చుట్టూ ప్యాట్రోలింగ్ తిరిగి క్రౌడ్ను క్లియర్ చేయించుకోవడము.
Make that complete sterile zone, 200 meters left to right. ఎవరు అస్సలుగా వితౌట్ వెహికల్స్ రాకపోవడం కంప్లీట్ ఆపేయాలి. You can put up barricadings and you can only allow the exact వారికి ఆ కౌంటింగ్ రోజు కొంతమందికి ఇది ఇస్తారు, పాసెస్ ఇచ్చి క్యాండిడేట్ తో పాటు వారు, what you call those people who come and agents, political party వైపు నుంచి ఏజెంట్స్ ఉంటారు. ప్రతి ఒక్క ఈవీఎం తీసినప్పుడు దానికి సిగ్నేచర్ చేసి ఓపెన్ చేసే ముందు, సో వాళ్ళకు మాత్రం ఎగ్జాక్ట్ గా పార్కింగ్ స్కీమ్ ఎక్కడ ఇవ్వాలి, ఎక్కడి నుంచి నడుచుకోరావాలి, లాస్ట్ వెహికల్ పాయింట్ ఎక్కడి వరకు పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా SPs to the detail, last minute detail you should plan it out. Okay. In case somebody needs to be taken for preventive custody, వారిని కూడా ప్రివెంటివ్ కస్టడీకి తీసుకోండి. సే D-24 D- ఆ రోజు తీసుకోవాలి, వారిని కూడా ఐడెంటిఫై చేసి పెట్టుకోండి. కొంతమంది స్ట్రాంగ్ మెన్ ఉంటారు, కొంతమంది మొబిలైజేషన్ చేయడానికే ఉంటారు. మీరందరూ కూడా you should be under focus and should be under preventive detention if you feel that they being outside will hamper the counting process. ఇవన్నీ చేసుకోండి కరెక్ట్గా. Keep your SPs updated, keep me updated. డిఎస్పీలు అందరితో మాట్లాడుకోండి, మీ సిఐస్, ఎస్ఐస్ అండ్ ఈ లోకల్ మండల స్థాయి కూడా బయట నుంచి ఎవరు రాకుండా చూసుకోండి. అనకాపల్లి, శ్రీకాకుళం ఎన్షూర్ that Orissa వైపు నుంచి కానీ లేదంటే వైజాగ్ అర్బన్ నుంచి కానీ ఎవరు కొత్తగా ఎవరు రాకుండా చూసుకోవాలి. Keep a close watch on lodges. చక్కగా చేస్తారు కౌంటింగ్ కూడా. ప్రిపేర్గా ఉండండి. గ్రౌండ్ వర్క్, హోంవర్క్ బాగా చేసుకోండి. Next 10-15 days. Anything, I'm there to assist you and guide you, but ensure that the hard work on the ground, the preparation on the ground, and be firm of whoever the rowdy elements are or other people are on the ground. Take care and wish you all the best.